స్వామి ఒక్కసారి ఇటు చూడరా, అట్లాగే అట్లాగే.
స్వామివారికి అమ్మవారికి
సార్ సార్ గురువు గారు మీరు నుంచోండి ఒక్క నిమిషం.
ఇంకా ఏమైనా ఉన్నాయా? స్టేజీ దిగిన తర్వాత.
ఇవి తీసుకొని కొంచెం ముందుకు వచ్చేసి ఆ వస్త్రాలు
రావడం జరిగింది. ఇప్పుడే ఈ యొక్క పుణ్య దంపతులు మరి అమ్మాయి తరపున వాళ్ళు ఉన్నారు. అబ్బాయి తరపున స్వామి వారు అందుకనే కొబ్బరి బోండ స్వామికి అందజేయడం జరిగింది. ఇట్లనే గురువు యొక్క ధారణ కూడా
సగం ఇచ్చాడు. మీ స్వామి మీకు ఏమిచ్చాడో చూడండి. అవునా? ఇచ్చాడు. ఆ మూడు రకాలైనటువంటి దార్భ్యాన్ని ప్రతి భర్త భార్యకి ఇస్తాడు. ఎందుకంటే బ్రహ్మగారు స్త్రీకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాడు. స్త్రీని, భార్యని అంత గొప్పగా చూసుకోవాలని, ఆదర్శంగా చూసుకోవాలని, ప్రేమగా చూసుకోవాలని, ఆర్ద్రంగా చూసుకోవాలని శాస్త్రం చెప్తున్నది. బ్రహ్మగారు చెప్పాడు. ఇప్పుడు మన స్వామి చెప్పినట్టుగా వేద మంత్రాలు చెప్తున్నాయి. అలా ఏ పురుషుడైతే భార్యను చూసుకుంటాడో ఆ కుటుంబంలో ఈతి బాధలుండవు.
ఆర్థిక సంక్షోభాలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, ఇరుగు పొరుగు వాళ్ళతో సమస్యలు ఉండవు. అన్నీ ఆయుష్, ఆరోగ్యం, భోగం, భాగ్యం, సుఖం, సంతోషం అని పైవాడు అందిస్తాడు. కాబట్టి ముఖ్యంగా పురుషుడు భార్యను అలా చూసుకోవాలి. మీరేగా కొట్రే, మీరైనా చూడాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఏమో మంచినీళ్ళు ఇస్తామంటే కాలు మీద కాలు వేసుకొని పడుకొని టీవీ చూస్తా, తీసుకోండి కాసేపు మంచినీళ్ళు, అవునా? సరే అయిపోయింది. భోజనాన్ని కూర్చున్నాం. భోజనం చేసేటప్పుడు
వాళ్ళకు కూర్చోండి, వెనకాల ఉండే వాళ్ళకి కనపడట్లేదు.
మా ఇటు ఒక్కసారి ఇటు చూడండి.
మీరు కూర్చుంటే అందరూ చూడొచ్చు.
పూజ్యపాద అచలానంద గురుదేవుల వారి దివ్య చరణారవిందములు శిరసాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, అనాది విరాట్ స్వరూపులైన శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల దివ్య చరణారవిందములకు శిరసాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, 4వ తేదీ నుండి ఈ రోజు వరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు మంగంపూర్ రోడ్లోని మన యొక్క అచలానందాశ్రమం జరుగుతున్నాయి. నిన్న వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం అంటే వారు తపోసమాధిలో ప్రవేశించినటువంటి పరమ పవిత్ర జనం జరుపుకున్నాం. స్వామి అన్నదానం జరిగింది. ఈరోజు గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల శాంతి కళ్యాణం 33 కోట్ల దేవతలు ఇక్కడ ప్రవేశించారు. వారి సమక్షంలో మనం శాంతి కళ్యాణం ఇప్పుడు జరుపుకున్నాం. ఈరోజు భక్తులందరికీ స్వామికి అన్నదానం ఉన్నది. తర్వాత సాయంకాలం కోలాటం ఉన్నది. బ్రహ్మంగారికి ఏం చెప్పాడు మూడు మాటలు చెప్తాను. ఎలా నడవాలి, ఎదుటి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా నడిచేదే నడక. ఏం చేయాలి, పదుగురికి ఉపయోగపడే పనులు చేయాలి, అదే జీవితం. ఎలా ఉండాలి, ఎవ్వరూ తప్పు చూపించకుండా ఉండేటటువంటి జీవితమే జీవితం. ఈ మూడు పద్ధతుల్లో ఎవరు నడుస్తారో వాళ్ళు నాకు అత్యంత ప్రీతిపాత్రులు అని చెప్పడం జరిగింది స్వామి. కాబట్టి దాన ధర్మాలు చేయండి, దేవాలయాలకు వెళ్ళండి, దేవతార్చన చేయండి, దేవాలయాలకు, ఆశ్రమాలకు, ధార్మిక కార్యక్రమాలకు ఆర్థికంగాను ఆర్థికంగాను సహకరించండి, పదుగురికి ఉపయోగపడండి. మీ యొక్క మీరు సంపాదనలో కొంత దాన ధర్మాలకు ఉపయోగించండి. నిత్యం ఇంట్లో దేవతార్చన చేయండి, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. వీరబ్రహ్మేంద్ర స్వామి విశ్వరాట్ భగవానుడు, అనాది విరాట్ స్వరూపుడు, కలియుగ అవతారం, గోవిందమాంబ ఆయన భార్య. ఈ కలియుగ దైవమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఎవరు పూజిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ లభిస్తాయి. కాబట్టి స్వామివారిని అర్చించండి, 33 కోట్ల దేవరికి అనుగ్రహాన్ని పొందండి, మీ జీవితాన్ని దివ్యంగా భవ్యంగా నడుపుకోండి. హైందవ ధర్మంలో ఒక మాట చెప్తున్నది, ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి పదే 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 చెప్పాడు. మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి, రోజు ఒక్కసారి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునండి. అది ఏ దేవాలయానికి ఇబ్బంది లేదు, మీ జీవితాలు అద్భుతంగా నడుస్తాయని వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆదేశం, అచలా స్వామి వారి యొక్క ఆశీర్వచనం. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.